అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ, ఆసేతు హిమాచల పర్యంతము అందంగా అలంకరింపబడి కళకళలాడుతూ కాంతులీనుతూ ఉంటే దేశ ప్రజలందరూ కూడా జాతి, మత, కుల, ప్రాంతీయ, భాషా భేదాలు మరిచి ఆనందోత్సాహాలతో జరుపుకునేటటువంటి అందమైన పండుగ, అతి పవిత్రమైన పండుగ, చాలా ముఖ్యమైన పండుగ అదే స్వాతంత్ర దినోత్సవ వేడుక ఆగస్టు 15వ తేదీ. ఈ సందర్భంగా ఈ పోరాటానికి కారకులై ఎన్నెన్నో త్యాగాలకు సిద్ధపడిన మహనీయుల్ని ఒక్కసారి స్మరించుకోవడం మన ధర్మం కాబట్టి ఆ విషయాల్ని ముచ్చటించుకునే ముందు ప్రతి ఒక్కరికి నా ఛానల్ ద్వారా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాదాపుగా 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పరిపాలనలో మనం బానిస బ్రతుకులు బ్రతికాం. భారత మాతని ఈ దాస్య శృంఖలాల నుంచి విడిపించాలని, భారతీయులకి స్వాతంత్రం సాధించాలని ఎంతోమంది మహనీయులు ఎన్నెన్నో త్యాగాలు చేశారు. ఈ మహాయజ్ఞంలో కొంతమంది అయితే ప్రాణాలు కూడా కోల్పోయారు. ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ ఇలా ఎంతోమంది మహావీరులు విప్లవ మార్గంలో సాధించడానికి ప్రయత్నించారు. అయితే చివరికి మహాత్మా గాంధీజీ అహింసాయుత పోరాటం ద్వారా, సత్యాగ్రహ ఉద్యమం ద్వారా మనకి 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం సిద్ధించింది. ఆగస్టు 14వ తేదీ అర్ధరాత్రి 12 గంటల సమయంలో కేంద్ర శాసనసభ భవనంపై జాతీయ జెండా ఎగరవేసి మన జాతీయ ఐక్యతని చాటుకుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆగస్టు 15వ తేదీ పాఠశాలల్లోనూ, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, కళాశాలల్లోనూ, ప్రైవేటు కార్యాలయాల్లోనూ, ప్రముఖ ప్రదేశాలన్నింటిలోనూ కూడా మనం మువ్వన్నెల జెండా ఎగరేసి మన జాతీయ ఐక్యతను చాటుకుంటూ ఉన్నాం. మువ్వన్నెల జెండా ప్రతి సంవత్సరం కూడా రెపరెపలాడుతోంది, మన ఐక్యతని చాటుతోంది, అలాగే మన బాధ్యతల్ని కూడా మనకి గుర్తు చేస్తూ వస్తుంది. ఆనాడు స్వతంత్రం సాధించిన అప్పటి నుంచి ఇప్పటి వరకు మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి ఈనాటి వరకు పనిచేసిన ప్రధానమంత్రులైతేనేమి, ముఖ్యమంత్రులైతేనేమి, అధికారులు, అనధికారులు ప్రతి ఒక్కరూ కూడా దేశాభివృద్ధికి పాటుపడుతూనే ఉన్నారు. దేశాన్ని ముందుకు నడిపించడంలో ఎవరి వంతు పాత్ర వారు పోషిస్తూనే ఉన్నారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కనుక చూసుకుంటే మనం ఎంతో అభివృద్ధిని సాధించాం. పారిశ్రామిక రంగంలో అయితేనేమి, వ్యవసాయ రంగంలో, విద్యా రంగంలో, వైద్య రంగంలో ఎన్నో మౌలికమైనటువంటి మార్పుల్ని తీసుకురాగలిగారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అలాగే డిజిటల్ ఇండియా అని, నీతి ఆయోగ్ అనే పథకం ద్వారా, అలాగే రాష్ట్రాల్లో ప్రవేశపెట్టే పథకాలు అయితేనేమి గణనీయమైన అభివృద్ధిని అయితే మనం సాధించాం. ఆర్థిక రంగంలో కూడా ఒక్కసారి ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు తిరిగి చూసేలా మన కృషి అభివృద్ధి పథం వైపు కొనసాగుతోందనడంలో ఏ విధమైన ఆశ్చర్యము లేదు. అభివృద్ధి చెందిన దేశాల సరసన భారత మాతను నిలబెట్టడానికి మన నాయకులు చేస్తున్న కృషి శ్లాఘనీయం. అయితే ఇదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. అవని నుంచి అంతరిక్షం దాకా ఎదిగా అభివృద్ధిలో. అలాగే సంక్షేమం కోసం ఎన్నెన్నో పథకాలు ప్రవేశపెడుతున్నారు, అది బాగానే. అయితే ప్రవేశపెట్టినటువంటి పథకాలు ప్రతి ఒక్కరికి సజావుగా చేరుతున్నాయా లేదా, ఇది మొదట పాలకులు ఆలోచించుకోవలసిన విషయం. ఇంకా సమాజం విషయానికి వస్తే, అంటే దేశం అంటే సమాజం కాదా అండి? సమాజమే. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్, చట్టపట్టాలు పట్టుకుని దేశస్తులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్ అన్నారు. కానీ ఇప్పుడు అలా ఉందా? ఒకప్పుడు ఏ లక్ష్యంతో అయితే మన వాళ్ళు బ్రిటిష్ వారి మీద తిరగబడ్డారో, భవిష్యత్ తరాలకి మనం స్వాతంత్రాన్ని స్వేచ్ఛని అందివ్వాలి, మనం బతికిన బానిస బతుకులు మన తర్వాత తరం వాళ్ళు బ్రతకకూడదు అనేటటువంటి ఆనాటి నాయకుల ఉద్దేశ్యం ఇప్పుడు సజావుగా సాగుతోందా అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళు ఎందుకు అంత బృహత్కార్యాన్ని సాధించగలిగారు అంటే కేవలము ఐకమత్యం. కేవలం ఒక్క నాయకుడు చెప్పిన మాట విని, మహాత్మా గాంధీజీ మాట విని దేశ ప్రజలందరూ ఒకే తాటి మీద నిలబడ్డారు. ఎంత ఐకమత్యమో చూడండి. మరి ఇప్పుడు అటువంటి ఐకమత్యం ఉందా? వీధికో పార్టీ, ఇంటికో పార్టీ, ఇంట్లో ఉన్న సభ్యులందరూ తలొక పార్టీ. ఓటుకు విలువ లేదు, మనిషికి రక్షణ లేదు, మహిళలకి భరోసా లేదు, చదివిన చదువుల్లో సంస్కారం లేదు, చదువుకుంటే ఉపాధి లేదు. బాగా ఉన్నత చదువులు చదివిన వాళ్ళైతే విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ సేవ చేస్తున్నారు. దేశానికి సేవ చేయాలని ఆలోచన లేదు.
మరి ఇలా ఉంటే మనం అభివృద్ధి చెందినట్ట చెందనట్ట? అభివృద్ధి అంటే కేవలం ఆర్థిక రంగంలోనో, పారిశ్రామిక రంగంలోనో, వ్యావసాయిక రంగంలోనో కాదు, నైతికంగా మనం దిగజారిపోతూ ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరూ ఒప్పుకు తీరవలసినటువంటి సత్యం. తెల్లారులేస్తే మీరు న్యూస్ ఛానల్స్ పెట్టండి, లేకపోతే పేపర్లో చదవండి, ఎక్కడ చూసినా హత్యలు, అత్యాచారాలు, మారణ హోమాలు, స్త్రీలకి రక్షణ లేకుండా పోయింది. అలాగే వృద్ధులకి భరోసా లేదు. పెన్షన్ ఇస్తున్నాం కదా అండి, వృద్ధాప్య పెన్షన్లు వస్తున్నాయి కదా అనుకోవచ్చు. అది ఎంతమందికి చేరుతుంది? చేరింది సజావుగా వాళ్ళు ఉపయోగించుకోగలుగుతున్నారా? వాళ్ళకి అనారోగ్యం వస్తే సరైన వైద్య సదుపాయం అందుతోందా? ఇది ధనవంతుల గురించి నేను మాట్లాడట్లేదు. దళిత, బడుగు, బలహీన వర్గాలకి మేము చేస్తున్నాము అని చెప్పుకునేటటువంటి కార్యక్రమంలో ఇది సజావుగా సాగుతుందా? ఎంతమందికి పేదలకు వైద్యం అందుతోంది? ఎంతమంది పేదలు ఆకలి తీరుతోంది మనం పెట్టే పథకాల ద్వారా? ఇది పాలకులు ఆలోచించుకోవాలి. అలాగే చదువుల్లో కూడా సంస్కారం అనే దాన్ని అందివ్వగలగాలి. చదువులున్నాయి, చాలా పెద్ద చదువులు చదువుతున్నారు, కానీ మానవత్వం అనేది లేదు. అంటే సంస్కారం కొరవడుతోంది. మనం అడవుల్లోంచి బయటకు వచ్చి వేల సంవత్సరాలు అయిపోయింది, జంతువుతో వేరుపడిపోయాం. మేము చాలా జ్ఞానవంతులం అన్నాం, అది చాలా గొప్ప సంస్కృతి అని చెప్పుకుంటున్నాం. అయినా ఈ మృగత్వాన్ని మాత్రం విడిచిపెట్టట్లేదు. జంతువు ఆకలేసినప్పుడే చంపుతుంది అని మనం అలా కాదే. ధనదాహం, ఆస్తి తగాదాల్లో పొడి చేసుకోవడం, మాటా మాటా వస్తే చంపేసుకోవడం, చచ్చిపోవడం, ఇంకేం లేదు. ప్రేమ లేదు, బంధుత్వాలు లేవు. మరి ఇంత మారణ హోమాలు సృష్టించుకుంటూ సమాజం కొనసాగితే నైతికంగా మనం అభివృద్ధిని సాధించినట్ట, దిగజారిపోతున్నట్ట? ఒకసారి ఆలోచించు. నైతికంగా చాలా పతనమైపోయాం, పాతాళంలో ఉన్నాం మనం. పేరుకు చెప్పుకోవడానికి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, కానీ భక్తి లేదు. భక్తులున్నారు, భక్తి మాత్రం లేదు. సంబంధాలున్నాయి, కానీ ప్రేమలు లేవు. తల్లికి కొడుక్కి పడదు, అన్నదమ్ములకి పడదు, తోటికోడళ్ళకి పడదు, పక్కింటి వాళ్ళతో ఐకమత్యం ఉండదు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా బతుకుతుంది. ఇంకా ప్రకృతి విషయానికి వస్తే సర్వనాశనం చేసి పడేస్తుంది.
ప్రకృతి పగ తీర్చుకుంటుంది అనడానికి వయనాడులో జరిగినటువంటి, కేరళలో జరిగిన ఆ ప్రతీకార పద్ధతే ప్రకృతి పగ తీర్చుకుందనడానికి మనకి ఉదాహరణ అన్నమాట. అంటే మనం ఎక్కడికక్కడ మనకి ఎక్కడ అవసరమైతే అక్కడ మనం నివాసాలు ఏర్పాటు చేసుకుంటాం. మనకి నేచర్తో సంబంధం లేదు. పంట కాలువలు నాశనం చేసేస్తాం, వాయువుని కలుషితం చేస్తాం, ప్రతిదాన్ని మనకు అందిందల్లా ఆక్రమించేసుకుని కలుషితం చేస్తున్నాం. నాకు అనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా, ఒక్కరోజు కనుక మనిషిని మోగబోయేలా చేసి మనిషికి మాట ఇవ్వకుండా ప్రకృతికి కనుక మాటిస్తే ఆ ప్రకృతి ఎలా తిడుతుందా మనిషిని అని నిజంగా అలా ఒకరోజు తిడితే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది అనమాట నాకు. ఇది జరిగే పని కాకపోయినా ఆ ఆలోచన చాలా బాగుందన్నమాట నాకు. నా వ్యక్తిగత అభిప్రాయం. మనం సమాజంలో బతుకుతున్నామంటే వ్యక్తికి వ్యక్తికి మధ్య ప్రేమాభిమానాలు ఉండాలి, ఐకమత్యంగా మెలగాలి, గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి అని గుర్తెరిగి నడుచుకోవాలి. కేవలము ప్రభుత్వాల్ని తిడుతూ కూర్చోవడం కాదు, మనవంతుగా మనమేం చెయ్యగలం, మాట సాయం చేయగలమా, లేకపోతే ధన సాయం చేయగలమా, ఏదైనా సేవ చేయగలమా, మన వంతు మనం ఏం చేయగలం అని ఆలోచించుకుని ప్రతి ఒక్కరూ కూడా దేశమాత రుణం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తే నీతిపరంగా కూడా మనం నవభారత నిర్మాణ సౌధాన్ని చక్కగా అందంగా నిర్మించుకోవచ్చని చెప్పి తెలియజేస్తూ, ఆ దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని ఆశిస్తూ, తప్పులేమన్నా చెప్పుంటే మన్నించమని కోరుతూ విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి పేరు పేరున తెలియజేస్తూ thank you.